పత్రికలు, టీవీ ఛానళ్ళు చేతిలో ఉంటే ఎంత దరిద్రాన్నైనా, ఎంతటి సీరియస్ విషయాన్నైనా కూడా ఏ విధంగా తప్పుడు ప్రచారం చేయొచ్చో, ఎంత దారుణంగా మిస్లీడ్ చేయొచ్చో తెలుగుదేశం పార్టీ పత్రికలకు, మీడియాకు తెలిసినంత నాకు తెలిసి ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాదురా బాబు. ఎట్లరా బాబు అంత దారుణంగా అబద్ధాలు రాసుకుంటూ పోతారు. మళ్ళీ బ్యానర్ హెడ్డింగులు. రామ్ గోపాల్ వర్మ మోసుకుపడ్డ రసగుల్లా విషయంలో కూడా చూసాం. ఎప్పుడో పాతగాయలు తీసుకొచ్చి కొట్టారు అని చెప్పి బ్యానర్ హెడ్డింగ్ ఫోటోలు పెట్టారు. తర్వాత మంచి కింద పుల్లలతో పెట్టారు వీళ్ళకు. అప్పుడు తెలిసింది ఎక్కడో చిన్న సవరణ వేసుకున్నారు, తప్పు అది పొరపాటున వేసామని. బ్యానర్ హెడ్డింగ్లే అంతా తప్పుడు తప్పుడు, నోరు తెరిస్తే అబద్ధాలు. అసలు ఎన్ని రోజులు మోసం చేస్తారా బాబు జనాలను, సీరియస్లీ అర్థం కాదు. నిన్న విశాఖపట్నం ఆర్కే బీచ్లో, విశాఖపట్నం సముద్రం దగ్గర ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కొట్టకపోయిందని ఈరోజు చంద్రబాబు గారు రాజగురు పత్రిక అయితే బ్యానర్ హెడ్డింగ్ అదేనండి బాబు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఈడ వృత్తాకారంలో కొట్టుకుపోయింది చూడండి అని చెప్పి పిక్కేశారు. వీళ్ళ ఆర్థిక దోపిడీకి అడ్డుకట్టబడుతున్నానో, లేకపోతే అధికార దోపిడీకి అడ్డుకట్టబడుతున్నానో, రాజకీయ దోపిడీకి అడ్డుకట్టబడుతున్నానో, అసలు దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం తప్ప వేరే ఆప్షనే లేదారా బాబు. ధైర్యంగా దమ్ముగా రాజకీయాలు చేసే ఆ సీనే లేదా? దీన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేయడం, నారా లోకేష్ ట్వీట్ చేయడం, మొత్తం ఒక రోజులోనే కొట్టుకుపోయింది. ఏదేదో నానా చెత్త అంతా. అసలు జరిగిండేది ఏంటి? ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇప్పుడు కాదురా బాబు, భవిష్యత్తులో కూడా అంట అలలు ఎక్కువగా వచ్చినాయి అంటే ప్రమాదాలు జరగకుండా ఆ జాయింట్ని ఏదో తొలగిస్తారట, ప్రమాదాలు జరగకుండా. ఆ విఆర్డి అధికారి రవీంద్రనే చెబుతున్నాడు. అది ఇప్పుడు కాదురా బాబు, ఎప్పుడైనా తొలగించాల్సిందే, ప్రమాదాలు జరుగుతాయి. ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఆ జాయింట్ ఒకటి ఉంటే దాన్ని తొలగిస్తారు. అసలు వీళ్ళకి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటే ఏమైనా తెలిసి వచ్చిందా? పోయి చూసి తగలడచ్చు కదా ఒకసారి, ఏమైనా తెలిసి ఐడియా లేకపోతే తొలగిస్తారు అని. అక్కడ మొత్తం జనాలందరూ ఒడ్డు నిలబడ్డారు, సిబ్బంది వెళ్ళారు, ఫుల్ అలలు కనిపిస్తూ ఉన్నాయి ఆ వీడియోలో, ఒరిజినల్ వీడియోలో ఫుల్లుగా అలలు కనిపిస్తూ ఉన్నాయి. వెళ్ళి దాన్ని ఆ జాయింట్ తొలగించారు, లేకుంటే ప్రమాదాలు అవుతాయి. మళ్ళీ అలలు తగ్గితే దాన్ని తగిలిస్తారట. ఇది ఒక ప్రాసెస్, నిర్వహణపరమైనటువంటి పనులు ఇవన్నీ. అరే ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయంటే సిబ్బంది వెళ్ళి దాన్ని తొలగిస్తున్నారు. తొలగించేసి వేరు చేసిన తర్వాత అప్పుడు ఫోటో తీసుకొని అదిగో కొట్టకపోయింది వృత్తంలో. మీ మొహాలు, వీళ్ళని చదివే వాళ్ళను బుద్ధి ఉండాలి కొంచెమైనా, అవి నమ్మేవాళ్ళు. ఇన్ని పదే పదే అబద్ధాలు బ్యానర్ హెడ్డింగ్లా చూసి తగలడండి ఒకసారి. ఏముందో, ఏం జరుగుతుంది? సిబ్బంది తొలగిస్తున్నారుగా, అదిగో ఆ సిబ్బంది తొలగిస్తున్నారు దాన్ని.
తొలగిస్తున్నారు,
అలా లాక్కెళ్తారు వాళ్ళు. అదే యాంకరింగ్ ఏంటి లాగుతున్నారు వాళ్ళు. వాళ్ళందరూ లాగుతున్నారు.
ఇప్పుడు తొలగించేశారు, అది వేరైపోయింది, అది దూరం వెళ్ళిపోయింది. ఇప్పుడు అలా దూరం వెళ్ళిపోయిన దాన్ని ఇప్పుడు వాళ్ళందరూ పక్కకు వచ్చిన తర్వాత ఫోటో తీసుకున్నారు.
ఇంకా ఒకటే కదా.
దాన్ని ఇప్పుడు ఫోటో తీసుకున్నారు. దాన్ని ఫోటో తీసుకొని కొట్టకపోయిందంట. మీ ఇలా బ్రెయిన్ కొట్టకపోయింది. అది ఎక్కడ కొట్టకపోయింది ఎతకచ్చుకోండిరా బాబు. ఇంత పిచ్చి పిచ్చిగా అబద్ధాలు. ఓరే, 3 దశాబ్దాల నుంచి ఇదే బతుక, మొత్తం అబద్ధాలు చెప్పుకుంటూనే. ఒక్కసారి నిజం చెప్పండి రా బాబు. ఆ డబ్బులు పెట్టి పేపర్ చదివే వాళ్ళకి ఇప్పుడు ఉచితంగా పంచుతున్నారంటగా, వద్దన్నా వేస్తున్నారంట. ఎందుకంటే అబద్ధాలు మెదళ్ళకి ఎక్కించాలి కదా. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, సోషల్ మీడియా లాంటివి లేకపోతే ఏం చెప్పేవాళ్ళరా బాబు. దేశానికి స్వతంత్రం మేమే తెచ్చాం, ఆ బ్రిటిష్ వాళ్ళని దేశం నుంచి తరిమి కొట్టింది మేమే, అదిగో ఈ ఏమంటారు మా రైల్వే ట్రాక్లు వేసింది మా తాతలు, యూనివర్సిటీలు కట్టింది మా నాయనలు, ఈ డ్యాములు కట్టింది మా వాళ్ళు, మొత్తం చెప్పుకునే వాళ్ళేమో నిజంగానే. అంత నీట్గా దాన్ని తొలగించేస్తుంటే, తొలగించేది అయిపోయిన తర్వాత ఫోటో తీసుకొని బ్యానర్ హెడ్డింగ్ పెట్టి అసలు ఏం మాట్లాడినా తప్పలేదురా బాబు మీ గురించి.